శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ దేశవ్యాప్తంగా జనసంపర్క అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఇంటింటా శ్రీరాముడి అక్షింతలు అందజేత. ఈ నెల ఇరవై రెండున బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ. ayodhyaలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ దేశవ్యాప్తంగా జనసంపర్క అభియాన్ పేరిట కార్యక్రమం చేపట్టింది. ayodhya నుంచి వచ్చిన రాముడి అక్షింతలను దేశంలోని ఇంటింటికి చేర్చేందుకు చేపట్టిన ఈ కార్యక్రమం జిల్లా కేంద్రంలో గత నాలుగు రోజులుగా ప్రారంభించి ఈ నెల పదిహేను వరకు ఇంటింటికి శ్రీరాముడి అక్షింతలు అందజేసే కార్యక్రమం చేపట్టారు. అక్షింతలు అందజేస్తూ ఇరవై రెండున ayodhyaలో శ్రీరామచంద్రుడి విగ్రహ ప్రతిష్ఠ, ఆ రోజున ఇంటింటా దీపాల వెలిగింత, ప్రత్యక్ష ప్రసార వీక్షణం తదితర అంశాలపై వివరిస్తున్నారు. ఈ మేరకు గురువారం వాణీనగర్లో అక్షింతలు అందజేసే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నాయకులు యాదిరెడ్డి అక్షింతలు అందజేసే కార్యక్రమం, ఇరవై రెండున ఇంటింటా చేయాల్సిన కార్యక్రమం గురించి వివరించారు. ఈ నెల పదిహేను వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. రాముడి అక్షింతలతో పాటుగా చిత్రపటం, మందిరం నమూనా కరపత్రాన్ని ఇంటింటికి అందిస్తున్నట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో అక్షింతల కార్యక్రమం కన్వీనర్ భాగ్యనగర్కు చెందిన రాజేశ్వర్ రెడ్డి, స్థానిక నిర్వాహకులు ఎస్పీ సుబ్రహ్మణ్యం, అశోక్రావు, పద్మాకర్, సంపూర్ణచారి, తౌటు రామచంద్రం, జర్నలిస్ట్ సిరిసిల్ల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. జై శ్రీరామ్. మనకు మన హిందూ సాంప్రదాయంలో జీవన విధానానికి మార్గదర్శనం చూపే ayodhya శ్రీరాముడి పట్టాభిషేకం అని కానీ మనం ayodhyaలో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం జనవరి ఇరవై రెండున, అంటే ఈ నెల ఇరవై రెండున జరగబోతున్న తరుణంలో ప్రతి ఇంట భారతదేశంలోని యావత్ హిందూ ప్రజలకు ప్రతి ఇంట శ్రీరాముడి పాదుకలు అంటే బాలరాముడిని పూజించిన తదుపరి ఆ అక్షింతల కార్యక్రమాన్ని మనం ప్రతి ఇంట అందజేసి ఒక పవిత్రమైన మనస్సుతో, పవిత్రమైన సంకల్పంతో ఈ అక్షింతల కార్యక్రమాన్ని ఇంటింట అందజేయాలన్న సంకల్పానికి ఈ సందర్భంగా మనమందరం శ్రీరామచంద్రుల వారికి పాదాభివందనం చేసుకుంటూ.
ఈరోజు ayodhya నుంచి వచ్చిన యొక్క పూజితమైన యొక్క అక్షింతలు గడప గడపకి అక్షింతలు కార్యక్రమాన్ని శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యం లోపల యావత్తు దేశం లోపల ఒకటో తేదీ నుంచి మొదలుకొని పదిహేనో తేదీ వరకు ఇంటింటికి అక్షింతల కార్యక్రమం. అదేవిధంగా ఈ యొక్క అక్షింతలకి ప్రతి ఇంటికి ఐదు మంది చొప్పున రామభక్తులు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఐదు మంది ఎందుకు రావాలి అన్నప్పుడు ఐదు వందల సంవత్సరాల యొక్క పోరాట చరిత్ర, అదేవిధంగా ఐదు మానధిందువులు హిందువులకి ఈ యొక్క భూమాత, మాత, గోమాత, మఠ మందిరము, తర్వాత మన ధర్మ గ్రంథాలు, ఎందుకంటే పంచభూతాలు, పంచ పాండవులు. ఒకటి ఐదు దీపాలు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఆ ప్రతిష్టాపన ప్రాణ ప్రతిష్ట ayodhyaలో రామ్ లలాలో శ్రీరాముని బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ట యొక్క రోజున మనము ఉదయమేమో దేవాలయం కేంద్రంగా భజనలు, కీర్తనలు, కోలాహలంగా అందరూ హిందువులందరూ ఉదయం నుంచి ఒక భక్తి పారవశ్యంలో మునిగి తేలాలి. అదేవిధంగా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత మన ఇంటి ముందల ఐదు దీపాలు వెలిగించాలి. అట్లా ఐదు ఐదు అనేక దీపాలతోని దీపోత్సవ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవాలి. ఆ తర్వాత తదంతరం ఇరవై మూడో తేదీ నుంచి మొదలుకొని ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ లోపుగా మనం అందరం కూడా హిందువులందరం కుటుంబ సమేతంగా ఆ ayodhya ఆ బాలరాముని యొక్క రామ్ లలాలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తవుతుంది కాబట్టి మనందరం కూడా దర్శించుకొని మన యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవాలని చెప్పేసి హిందువులందరూ కూడా తహతహలాడుతున్నారు. ఇప్పటికి అనేక మంది రైళ్లు, బస్సులు, విమానాలు అందరూ బుక్ చేసుకున్నారు. కాబట్టి ఎక్కడ చూసినా రామమయం, గ్రామ గ్రామాన రామమయం. ఏ కొండలో చూసినా, కోనలో చూసినా, ఎక్కడ చూసినా sreeram జయరాం జయ జయరాం అంటూ అక్షంతతో ఊరేగింపులు, స్వాగతాలు, కోలాహలమైనటువంటి ఒక భారతం ఈరోజు మనం చూస్తున్నాం. ప్రపంచంలో కని విని ఎరగని రీతిలో ఈరోజు గ్రామ గ్రామాన అక్షంతలు రావడము, తర్వాత గ్రామ గ్రామాన ఇంటింటికి వెళ్ళడము, ప్రతి ఇంట్లో
అక్షంతలు అయిపోయినాయి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
వీటిని ఒక డబ్బాలో మీరు స్టోర్ చేసుకొని ayodhya అక్షంతలను రాసి పెట్టుకోవచ్చు.
స్టోర్ చేసుకో.
డబ్బా ఇది చిన్న పిల్లలకి ఇంట్లో పుట్టినరోజు మంచి కార్యం జరిగినప్పుడు వాడవచ్చు.
ఓకే. హ్మ్. ఆ! ఓకే.
ఆ తర్వాత పెళ్ళిళ్ళు, ఏదైనా పెళ్ళిళ్ళు అయినప్పుడు మనం
నాలుగు రోజులు పోగో వీడియో తీసా.
ఆహా.
మీ నెంబర్ ఇస్తే.